పంచకర్మలో leech therapy అంటే ఏమిటి? ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది?
పంచకర్మల్లో ఈ leech therapy మెయిన్‌గా ఎక్కడెక్కడ యూజ్ చేస్తామంటే సోరియాసిస్ కండిషన్‌లో యూజ్ చేస్తాం.
ఓకే.
అట్లాగే వ్యారికోజ్ వెయిన్స్ ఇందాక చెప్పాను కదా!
హ్మ్.
కాళ్ళలో మనకు వచ్చేది వ్యారికోజ్ వెయిన్స్ కండిషన్‌లో యూజ్ చేస్తూ ఉంటాము. అట్లాగే ఇంకేమైనా స్కిన్ డిసార్డర్స్‌లో యూజ్ చేస్తూ ఉంటాం.
ఓకే.
ఎలోపేషియా అంటాం. అంటే పేను కొరుకుడు.
హ్మ్.
తలలోని మనకి రౌండ్‌గా స్కిన్ అనేది హెయిర్ ఫాల్ అనేది ఉంటుందన్నమాట.
అవును. అవునవును.
అంటే ఒక 1 రూపీ కాయిన్ సైజ్‌లో మనకి హెయిర్ అనేది కంప్లీట్‌గా లాస్ అయి ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని మనం ఎలోపేషియా అంటాము.
ఓకే.
తెలుగులో పేను కొరుకుడు అంటూ ఉంటారు.
హ్మ్.
సో ఈ ఎలోపేషియా కండిషన్‌లో బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళల్లో మనం ఈ leech therapy అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో దానివల్ల ఏమవుతుంది అంటే అక్కడ ఏదైతే మనకి బ్లడ్ అనేది సరిగ్గా సర్క్యులేషన్ అవ్వక హెయిర్ గ్రోత్ అనేది ఉండదో అక్కడ మనకి ఇంప్యూర్ బ్లడ్ అనేది సక్ చేసి అక్కడ ఉన్న ఇన్ఫెక్షన్ని మొత్తం తగ్గిస్తుంది.
ఓకే. హ్మ్.
సో అక్కడ మనకి సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి అలాగే హెయిర్ గ్రోత్ కూడా వస్తుందన్నమాట.
ఓకే. హెయిర్స్. ఓకే.
అండ్ సోరియాసిస్లో కూడా అట్లనే ఇప్పుడు క్రానిక్ సోరియాసిస్ కండిషన్ ఉంటుంది. అంటే బాగా సివియర్గా కొన్ని సంవత్సరాల నుంచి సోరియాసిస్తో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళల్లో ఏంటి అంటే బాగా పెద్దగా పెద్ద ప్యాచెస్ ఉంటాయి.
హ్మ్.
స్కిన్ అంతా బాగా స్కేలీగా అయిపోయి పొట్టు పొట్టు రాలిపోవడము, సివియర్ ఇచ్చింగ్, మంట ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళల్లో కూడా మనం ఈ సోరియాసిస్లో ఈ leech therapy అనేది అడ్వైజ్ చేస్తూ ఉంటాము.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బాగా అంటే డయాబెటిక్ అల్సర్స్ కానీ లేకపోతే క్రానిక్ అల్సర్స్ ఉంటాయి.
ఓకే.
అంటే కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ పెద్దగా పుండుల్లాగా ఫామ్ అయిపోయి అంటే కొన్ని సంవత్సరాలైనా సరే ఆ వూండ్స్ అనేవి హీల్ అవ్వవు అనమాట.
హ్మ్.
సో నాన్ హీలింగ్ అల్సర్స్లో కూడా ఈ leech therapy అనేది అడ్వైజ్ చేస్తాం.
ఓకే.
సో కంప్లీట్గా మనకి leech therapy వల్ల మెయిన్ మనకి జరిగేది ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, చెడు రక్తం అనేది బయటకు వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అండ్ అక్కడ లీచ్ యొక్క సలైవాలో కూడా మనకి ఒక కెమికల్ అనేది ఉంటుంది. సో ఆ కెమికల్ వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి అక్కడ స్కిన్ ఫార్మేషన్ కూడా త్వరగా అవ్వే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు వన్స్ యూజ్ చేసి అది ఓకే కంప్లీట్‌గా నయమైపోయిందన్న తర్వాత మనం స్టాప్ చేసేయొచ్చు. సో, మళ్ళీ మనం అలాంటిది ప్రాబ్లమ్ మళ్ళీ ఫేస్ చేయాల్సిన అవసరం.
మళ్ళీ రాదు.
ఓకే.
ఒకసారి మనకి తగ్గిందంటే ఈ పంచకర్మ ప్రొసీజర్స్లో మళ్ళీ మనకి రిపీట్ అవ్వకుండానే ఈ ప్రొసీజర్స్ అన్నీ చేసేది అండ్ మెడిసిన్స్ కూడా వాడేది.
హ్మ్.
ఎందుకంటే డిసీజ్ని అప్పటికప్పుడు సిమ్టమ్స్ బట్టి మెడిసిన్స్ ఇచ్చి తగ్గించడం కాదు ఈ ప్రొసీజర్స్.
ఓకే.
కంప్లీట్గా మనకి బాడీలో ఎక్కడైతే ఈ డిసీజ్ అనేది మనకి స్టాగ్నెట్ అయిపోయిందో దాన్ని బాడీ నుంచి బయటకు ఎలిమినేట్ చేసేదే పంచకర్మ.
హ్మ్.
సో కంప్లీట్గా రూట్ నుంచి మనము డిసీజ్ని బయటకు తీస్తున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ మనకి రిపీటెడ్గా వచ్చే అవకాశాలు అనేవి ఉండవు.
ఓకే.